హాయ్
హాయ్ మరియు మేము అనకాపల్లి నుంచి వచ్చాము. మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చాము, పండగకి వచ్చాము, చూడడానికి వచ్చాము.
హాయ్ అండి, మేము పలాస నుంచి వచ్చాము. మా అన్నయ్య వాళ్ళు సోలాపురం అమ్మవారి పండగ ఘనంగా చేస్తున్నారు కాబట్టి మేము అందరం కూడా వచ్చాము కుటుంబ సమేతంగా.
మా అక్క రాలేదండి.
మా అక్కలు రాలేదండి, ఇంకా మా పెద్దక్క చిన్నక్క రాలేదండి.
మేమేం చెప్పాలండి,
మీరు ఏ చెప్పినా
వాళ్ళ ఇంటికి వచ్చాను. మేము మా మేనమామ ఇంటికి వచ్చాము. సోలాపూర్
నువ్వు ఎన్నో మరదలివి?
నేను చిన్న మేనకోడల్ని.
I'm come to Vizag Venkojipalem.
పెద్ద మనవరాలిని.
చిన్న కోడలని నేను.
ఫ్రెండ్స్, మేము పండగ చేసుకుంటున్నాం, సోలాపూర్ అమ్మవారి పండుగ. వీళ్ళందరూ మా ఆడపడుచులు. ఇక ఇప్పుడిప్పుడే కొత్తగా మా పిన్ని వచ్చారు, మాట్లాడతారు.
మాట్లాడు.
హాయ్, సోలాపూర్ అమ్మవారి పండగకి వచ్చాము మేము అందరూ విని. పొలవరి అదే పొలవరి శెట్టి వాళ్ళ పండగకి వచ్చాం.
దిగ్విజయంగా జరగాలని.
ఎల్లపోలం ఇది కరపూర్ పండగ కదా, కర సోలాపూర్ కరపూర్ పండగ చేస్తున్నారు అనకాపల్లిలో. ఆనందంగా అందరూ చేసుకోవాలని
మల్లలు వండి సోలాపురం అమ్మవారి పండుగ వచ్చామండి. అమ్మవారి పండుగ చాలా దిగ్విజయంగా జరగాలని మేము అందరం భగవంతు సాక్షిగా కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
అనకాపల్లిలో మొట్టమొదటిసారిగా సోలాపూర్ అమ్మవారి పండుగ మేము చేసే భాగ్యం మాకు కలిగించారు.
పెద్దమ్మాయి ఎక్కడుంది? ఇంకా రాలేదు. హాయ్.
ఇక మా ఆడపడుచు గారి అమ్మాయి, పెద్ద అమ్మాయి వెంకోజీపాలెం నుండి వచ్చారు పండగకి. మేము ఇన్వైట్ చేస్తాం. ఇక మా ఆడపడుచు పలాస నుండి వచ్చారు మేము పిలిస్తే.
పలాస మందస నుంచి వచ్చింది మా పిన్ని.
ఇప్పటి వరకు ఎవరు చేయలేని పండుగ అనకాపల్లిలో మొట్టమొదటిసారిగా మేము చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
పండుగ నా చిన్నప్పుడు నేను చూసాను, మళ్ళీ ఇదే మొదటిసారి ఇక్కడ అనకాపల్లిలో చేయడం.
ఖరగ్పూర్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ అనకాపల్లిలో మా పొలమర్శ ఫ్యామిలీలో మొట్టమొదటిసారిగా జరుగుతుంది. Okay friends, bye.
Bye.
నేను లాగాలి కదా, పెట్టాలి కదా. మీరు అక్కడ ఎలా తెలుసా, ఈ ఫ్రేమ్ ఉందా, ఫ్రేమ్కి ఇది ఫ్రేమ్ లోపలికి రాయి.
షూటింగ్ అయిపోయింది. నీకు.
గ్రూప్
జై సోలాపురి మాతాకి జై సోలాపురి మాతాకి జై సోలాపురి మాతా.
జై. జై అను.